ఈ బాబు మా బాబే అని కౌశికి దాత్రి కేదార్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా సుజాత వాళ్ళ భర్త ఇద్దరు కూడా బాబుని లాక్కొని తీసుకువెళ్తూ ఉంటారు. కాదు నా బాబు నా బాబు అని కౌశికి కుప్పకూలిపోతూ ఉంటే వదిన వాళ్ళు బాబుని ఎత్తుకుని గేటు కూడా దాటలేరు అని దాత్రి కేదార్ వెనకాలే పరుగులు పెడుతూ ఉంటారు. ఇక్కడ ఏం జరుగుతోంది అని ఆదిలక్ష్మి అడగడంతో వాళ్ళు బాబుని ఎత్తుకు వెళ్తూ ఉంటే ఈ జగదాత్రి కేదారు వెనకాలే వెంటపడుతున్నారు. మేము జరిగేది చెప్తాము, నీకు కనపడదు కదా అని నిషి వైజయంతి ఆదిలక్ష్మికి దగ్గరే వచ్చి చెప్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ కారు వెళ్తూ ఉంటే కేదార్ వాళ్ళ కారుకి అడ్డుగా నిలబడతాడు. ఏంటండి ఇలా అడ్డుకుంటున్నారు, అడ్డు తప్పుకోండి అని సుజాత భర్త అంటూ ఉంటారు. లేదు ఈ బాబు మా బాబే అంటూ దాత్రి సుజాత చేతిలో ఉన్న బాబుని లాక్కోవడంతో మళ్ళీ వాళ్ళు కారు దిగుతారు. ఈ బాబు మీ బాబేనని మాకు పూర్తి క్లారిటీ రావడం లేదు అని దాత్రి అంటూ ఉంటుంది. లేదు మా బాబే, మీకు నిరూపించుకోవాలి అని మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాము, ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపించాం కదా అని సుజాత అంటుంటుంది. లేదు మాకైతే డౌట్గా ఉంది, మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాము, వాటికి మీరు సరిగ్గా సమాధానం చెప్తే అప్పుడు ఇస్తాము అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. అమ్మో ఇదంతా నేనే అరేంజ్ చేశానని కౌశికి తెలిస్తే నన్ను జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తుంది, ఇప్పటికే ఒకసారి జైలుకు వెళ్ళి వచ్చాను కదా అని ఆదిలక్ష్మి అనుకుంటూ టెన్షన్ పడుతూ వింటూ ఉంటుంది. ఇప్పుడు ఈ బాబు పుట్టిన తేదీ ఎక్కడా, ఏంటి, ఏ హాస్పిటల్లో డెలివరీ చేశారు, డెలివరీ చేసిన డాక్టర్ నేమేంటి అని దాత్రి అడగడంతో వాటికి వాళ్ళు టకటక సమాధానం చెప్తూ ఉంటారు. వెంటనే కేదార్ వాళ్ళు చెప్పిన హాస్పిటల్కి ఫోన్ చేసి ఆ డాక్టర్తో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. హలో డాక్టర్ గారు, జూలై నాలుగో తేదీన సుజాత అనే ఆవిడకి మీరు డెలివరీ చేశారా అని కేదార్ అడగడంతో, లేదు నేను అలాంటి ఆవిడకి ఎవరికి డెలివరీ చేయలేదు, అసలు నేను ఆ రోజు ఊర్లోనే లేను అని డాక్టర్ చెప్తారు. అంటే వీళ్ళు అబద్ధం చెప్తున్నారు దాత్రి, అర్థమైందా అని కేదార్ అంటూ ఉంటాడు. వెంటనే వాళ్ళిద్దరూ కేదార్ని తోసేసి పారిపోతూ ఉంటే కేదార్ అసలు వదలకుండా వాడి కాలర్ పట్టుకొని కౌశికి కాళ్ళ దగ్గర పడేస్తాడు. వీళ్ళు అబద్ధం చెప్తున్నారు, చెప్పరా చెప్పు, అసలు మీకు ఎవరు ఇదంతా చెప్పి పంపించారు, చెప్తావా లేదా అని కేదార్ వాడిని కొడుతూ నిలదీస్తూ ఉంటాడు. వీళ్ళు ఇప్పుడు మాత్రం నిజం చెప్తారన్న గ్యారంటీ లేదు కదా, పోలీసులకి పట్టించండి, వాళ్ళే చూసుకుంటారు అని నిషి అంటూ ఉంటే అవును అని ఆదిలక్ష్మి అంటుంది. లేదు అసలు మన ఇంట్లో జరిగిన డిఎన్ఏ టెస్ట్ గురించి మొత్తం వీళ్ళు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వచ్చారంటే ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారనే కదా అర్థం, ఎవర్రా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, చెప్తావా లేదా అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. ఇక అతను ఎవరూ చెప్పలేదు అంటున్నా కూడా కేదార్ దాత్రి వినకపోవడంతో కేదార్ దాత్రిని తోసేసి మరి వాళ్ళిద్దరూ పరుగులు పెట్టి పారిపోతూ ఉంటారు. వదిన ఇంకెవరు ఇలా వచ్చినా కూడా బాబుని అసలు ఇవ్వకండి, వచ్చే వాళ్ళంతా దొంగలే అని దాత్రి కేదార్ అంటూ ఉంటే, కానీ కౌశికి సురేష్ అయితే బాబు తల్లిదండ్రులు కాదు కదా, డిఎన్ఏ రిపోర్ట్ అయితే వచ్చింది కదా అని వైజయంతి అంటుంది.
మళ్ళీ రిపోర్ట్ వస్తుంది కదా, అప్పుడు చూద్దా చూద్దాము అంతవరకు, కానీ మనం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని దాత్రి కేదార్ చెప్పడంతో అలాగే అని కౌశికి అంటుంది. జగదాత్రి చెప్పినట్లు కౌశికి బాబుని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని సురేష్ కూడా చెప్తూ ఉంటాడు. బాయ్, యామిని వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని దేవా అంటూ ఉంటే, ఏంటి దేవా భయపడుతున్నావా? అలాంటిదేమీ జరగదు. యామిని ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ మామయ్యని ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే భయపడి మనం చెప్పింది చేస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు, భయపడకు అని మీనన్ చెప్తూ ఉంటాడు. అలాగే బాయ్, యామిని రాగానే నేను లోపలికి తీసుకువస్తాను అని దేవా చెప్తాడు. ఇక యామిని కారు వచ్చి బయట ఆగి ఉంటుంది. దాత్రి కేదార్ ఇద్దరు బ్లూటూత్లో యామినితో మాట్లాడుతూ ఉంటారు. చూడు యామిని, దేవా అనే అతను ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నాడు. నిన్ను మొత్తం చెక్ చేసి లోపలికి తీసుకువెళ్తాడు. ఇంకోవైపు కిరణ్ రమ్య నిన్ను గమనించుకుంటూ దూరంగా ఉంటారు. సమయం చూసుకొని మేము లోపలికి వస్తాము, నువ్వు ధైర్యంగా ఉండు, మీనన్తో మాట్లాడుతూ ఉండు అని దాత్రి చెప్పడంతో అలాగే అని యామిని అంటూ ఉంటుంది. ఇక దేవా నేరుగా కారులో కూర్చున్న యామిని దగ్గరికి వచ్చి, ఏంటి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం లాంటిది ఏమీ చేయలేదు కదా అని అడగడంతో లేదు అని యామిని చెప్తుంది. సరే, నీ పర్సు, హ్యాండ్ బ్యాగు, ఈ నీ మొబైల్ మొత్తం కూడా కారులోనే వదిలేసి నాతో ఖాళీ చేతులతో లోపలికి రా అని దేవా చెప్పడంతో అలాగే అని యామిని దేవా వెనకాలే వెళ్తూ ఉంటుంది. కిరణ్ రమ్య మీరు బ్యాక్ డోర్ గుండా మొత్తం లోపలికి వెళ్ళి గమనించుకుంటూ ఉండండి అని దాత్రి ఇన్ఫార్మ్ చేయడంతో అలాగే అని కిరణ్ రమ్య వెళ్తూ ఉంటారు. మేడం ఇక్కడ బ్యాక్ డోర్ ఉంది, మేము బ్యాక్ డోర్ గుండా వస్తున్నాం మేడం అని కిరణ్ రమ్య చెప్తూ ఉంటే సరే మేము ఫ్రంట్ డోర్ నుండి వస్తున్నాము అని దాత్రి కేదార్ బయట ఉన్న రౌడీలని ఒక్కొక్కరిని కొట్టుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే యామిని భరద్వాజ రేఖ దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య మామయ్య బాగానే ఉన్నారు కదా అని యామిని అంటూ ఉంటే మీనన్ ఏదో చెప్తున్నాడు కదా అది చేసేసే యామిని, లేకపోతే మనలందరినీ చంపేస్తాడంట అని రేఖ అంటుంది. నువ్వు వద్దు యామిని, మీనన్ చెప్పింది నువ్వు చెయ్యొద్దు, మీనన్ వల్ల ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు, నువ్వు చెప్పింది చెయ్యొద్దు అని భరద్వాజ వేడుకుంటూ ఉంటాడు. వెంటనే మీనన్ గన్ని పేల్చేస్తాడు. దాంతో రేఖ యామిని కెవ్వుమని కేకలు పెడుతూ ఉంటే నాన్న పిన్ని అంటూ దాత్రి పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఏంటి గురి తప్పిందనుకున్నారా? లేదు, నేనే గురి పక్కకు కాల్చాను, ఈసారి నేరుగా గుండెల్లోకే దిగిపోతుంది అని మీనన్ భరద్వాజని బెదిరిస్తూ ఉంటాడు. నాకేం కాలేదు యామిని, లే మీరేం భయపడకండి అని భరద్వాజ ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడే జేడీకేడీ లోపలికి వస్తారు. ఇదిగో ఈ బాక్స్ నీ చేతికి ఇస్తాను, సెక్యూరిటీ వాళ్ళు నా వాళ్ళే ఉంటారు, వాళ్ళు నిన్ను లోపలికి పంపిస్తారు, అక్కడి నుండి ఫ్లైట్లోకి నువ్వే తీసుకువెళ్ళాలి అని మీనన్ చెప్తూ ఉంటే సరిగ్గా అప్పుడే జేడీ కేడీ అక్కడికి వస్తారు. ఏంటి జేడీ వచ్చేసావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, welcome welcome అని మీనన్ అంటూ ఉంటే నువ్వు చనిపోయావనుకొని నేను సైలెంట్గా ఉంటాననుకున్నావా, నువ్వు ఇలాంటి పని ఏదో ఒకటి చేస్తావు, అప్పుడు పట్టుకుందామని వెయిట్ చేస్తున్నాను అని జేడీ అంటే తప్పు చేసింది నువ్వు జేడీ, ఇప్పుడు మీరిద్దరూ ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పు చేశారు అని యామినికి వెంటనే రివాల్వర్ని గురిపెడతాడు.
జేడీకేడి రివాల్వర్ని మీనన్కి గురిపెట్టడంతో వీళ్ళ ప్రాణాలు తీసేస్తాను, మీరు రివాల్వర్లు కింద పడేయండి అని చెప్పడంతో జేడీకేడి కింద పడేస్తారు. దేవా వాళ్ళిద్దరిని నువ్వు తీసుకువెళ్ళు, ఈ యామినిని నేను తీసుకువెళ్తాను. ఒకేసారి ఇద్దరిని నేను యామినిని, మీరేమో ఈ భరద్వాజ రేఖని చంపేయండి. ఒకేసారి చంపేస్తాం కదా, ఈ జేడీకేడి వీళ్ళని ఎలా కాపాడతారో నేను చూస్తాను. వీళ్ళ ముగ్గురిని కాపాడతానని మాట ఇచ్చింది కదా, పదండి వెళ్దాం అని జేడీకేడీని గదిలోనే లాక్ చేసి వెళ్ళిపోతారు. కిరణ్ రమ్య వచ్చి జేడీకేడి వాళ్ళ డోర్ని ఓపెన్ చేస్తారు. మేడం రండి వెళ్దాం, మేము ఇటువైపు వెళ్తాము, మీరు ఇటువైపు వెళ్ళండి అని రమ్య చెప్తూ ఉంటే, లేదు ఇక్కడ లేని కారులో నాన్న పిన్నిని తీసుకువెళ్ళి ఉంటారు అని జేడీ చెప్పడంతో, అంటే మనం లోపల ఉన్నప్పుడు బ్యాక్ సైడ్ నుండి ఒక కార్ వెళ్తున్న సౌండ్ వచ్చింది, అదేనా జేడీ నువ్వు చెప్తున్నది అని కేదార్ అంటే, అవును ఖచ్చితంగా ఆ కారులోనే నాన్న పిన్నిని తీసుకువెళ్ళి ఉంటారు, ఇప్పుడు మీననేమో యామినిని ఈ కార్లో తీసుకువెళ్ళాడు అని జేడీ చెప్తే, మేడం మీరు చెప్పింది రాంగ్ అయితే అందరి ప్రాణాలు పోతాయి కదా అని రమ్య అంటుంది. మీరు ఇటువైపు వెళ్ళండి రమ్య అని రమ్య వాళ్ళని జేడీ పంపిస్తుంది. మనము వెళ్దాం రా అని కేదార్ చెప్తూ ఉంటే, లేదు వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు, చూస్తూ ఉండు కేడీ అని జేడీ అంటుంది. మీనన్ వాళ్ళు మొత్తం నాలుగు కార్లలో వెళ్ళి ఉంటారు. కిరణ్ రమ్య రెండు కార్లను ఫాలో అయిపోయి, ఇందులో ఎవరు లేరు మేడం, మీరు చెప్పిందే కరెక్ట్ అని కిరణ్ రమ్య చెప్తూ ఉంటారు. సరే మా లొకేషన్ని ఫాలో అవుతూ మీరు మా లొకేషన్ దగ్గరికి వచ్చేయండి అని జేడీ కేడీ ఇద్దరు బైక్లో వెళ్తూ ఉంటారు. మీనన్ ప్లీజ్ నన్ను వదిలేసేయి అని యామిని వేడుకుంటూ ఉంటుంది. మీనన్ అసలే పట్టించుకోకుండా ఒక కొండ ప్రాంతానికి దగ్గరికి యామినిని తీసుకువెళ్ళి చంపడానికి రెడీ అయిపోయి ఉంటాడు. యామిని వద్దు వద్దు అని వేడుకుంటూ ఉంటుంది. ఇంకోవైపు దేవా రౌడీలు భరద్వాజ రేఖని ఒక చోటికి తీసుకువెళ్ళి ఇక చంపడానికి రెడీగా ఉంటే, నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు బాబు అని భరద్వాజ చాలా ధైర్యంగా చెప్తూ ఉంటాడు. సరిగ్గా వాళ్ళని షూట్ చేయబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే జేడీకేడి అక్కడికి ఎంట్రీ ఇస్తారు. నేను చెప్పాను కదా బాబు, మీరు నన్ను ఏమీ చేయలేరని అని భరద్వాజ అంటూ ఉంటాడు. జేడీకేడి దేవా వాళ్ళని మోకాళ్ళ మీద కూర్చోబెడతారు. ఇప్పుడు మమ్మల్ని పట్టుకున్నావు, వీళ్ళని కాపాడారు, కానీ యామినిని ఎవరు కాపాడతారు? బాయ్ యామినిని ఎక్కడికి తీసుకువెళ్ళాడో కూడా మీకు తెలీదు. మీకు మీరు నన్ను చంపే లోపల యామినిని మీకు పార్సల్ పంపిస్తాడు బాయ్ అని దేవా చాలా గర్వంగా చెప్తూ నవ్వుతూ ఉంటే, అప్పుడు దాత్రి నవ్వుతూ కింద కూర్చొని చచ్చిపోయినట్టుగా బోర్లా పడుకొని నటిస్తూ ఉంటుంది. కేదారేమో దేవా చేతులు కాళ్ళు కట్టేసి మోకాళ్ళ మీద గట్టిగా కూర్చోబెట్టి, పట్టుకుని ఉంటాడు. అప్పుడే కేదార్ ఇంకొక రౌడీకి మొబైల్ ఇచ్చి, రేయ్ తీరా జేడీని ఫోటో తీసి బాయికి పంపించరా, మీ బాయికి పంపించరా అని చెప్తూ ఉంటాడు. నేను చెప్పమన్నట్లు మీనన్కి చెప్పు అని కేదార్ ఏదో చెప్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆ రౌడీ మీనన్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకొద్ది క్షణాల్లో నిన్ను చంపేస్తున్నాను యామిని, నువ్వు నా మాట విననందుకు అని మీనన్ చెప్తూ ఉంటే అప్పుడే ఫోన్ వస్తూ ఉండడంతో చెప్పరా వాళ్ళిద్దరినీ చంపేశారా అని మీనన్ అంటూ ఉంటే, బాయ్ మమ్మల్ని వెతుక్కుంటూ జేడీకేడీ వచ్చారు. అప్పుడు నేను జేడీని షూట్ చేసేశాను, జేడీ చచ్చిపోయింది, మీకు ఫోటో కూడా పంపించాను, కేడీ పారిపోతూ ఉంటే దేవా వెంటపడ్డాడు అని అతను చెప్పడంతో అవునా అంటూ నేను ఇప్పుడే వస్తున్నాను అలాగే ఉండండి అని మీనన్ యామినిని తీసుకుని మళ్ళీ జేడీ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. జేడీ ఫోన్ కాల్ అయిపోయింది అని కేదార్ చెప్పడంతో చచ్చిపోయినట్లు నటిస్తున్న జేడీ లేచి కూర్చుంటుంది.